Welcome to Praja News channel. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. మాచర్లలో ఈవీఎం ధ్వంసం కేసులో వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి A1 గా చేసినట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. మొత్తం 10 సెకండ్ల కింద మెమో ఫైల్ చేశామని అన్నారు. 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుందని తెలిపారు.
సార్, అక్యూజ్డ్ అనర్హతకు గురయ్యేటువంటి సెక్షన్లు ఉన్నాయి. ఒకవేళ గెలిచిన అతనికి గెలిచినట్లుగా డిక్లరేషన్ ఇస్తారా, అంటే కోర్టు జడ్జిమెంట్ ప్రకారం వెళ్ళాల్సిందే?
No, now since the contest is already over, votes have already been polled. After there are two things. One is that after, if any candidate who is involved in any such activity, if he wins it, anybody can file an election petition in the High Court, and then it depends on the evidence produced by them and decision of the court, what decision they would take. Second thing is that if anybody in any such cases filed, criminal cases file అయిన తర్వాత 2 years and above ఆయనకి శిక్ష పడితే అది కూడా ఆటోమేటిక్గా అనర్హతకి
సార్, అంటే మీరు ఇన్ని ఇన్సిడెంట్, 9 ఇన్సిడెంట్లు జరిగినాయి ఈవీఎం ధ్వంసం సంబంధించి. మీకు ఒక ఫుటేజ్ దొరికింది, ఆయన ఎమ్మెల్యే గారు దాంట్లో నేరుగా దొరికారు. మీరు కేసులు నమోదు చేసేటప్పుడు సార్, అంటే 9 ఫుటేజ్ ఇచ్చారు.
ఒక ఫుటేజ్ కాదు. ఒక ఫుటేజ్
బట్ ఈ ఎమ్మెల్యే గారు దాంట్లో రెడ్ హ్యాండెడ్గా దొరికారు. బట్ ఇక్కడ అందరూ అక్యూజ్డ్ అందరూ మీరు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసే లోపే పారిపోతున్నారు కదా, ఎట్లా సార్ దాన్ని మరి ఎందుకు క్విక్ రియాక్షన్ లేదు అనేది?
No, that is why Election Commission said that SIT ఏర్పాటు చేయాలి. సిట్ మొత్తం ఇన్వెస్టిగేషన్ని పై నుంచి సూపర్వైజ్ చేస్తుంది. So they have given initial report. ఫర్దర్గా కూడా వాళ్ళు పని కంటిన్యూ చేస్తారు.
సార్, ఇది దాచిపెట్టారా, తప్పుడు సమాచారం ఇచ్చారా, లేకపోతే విచారణ సరిగా చేయలేదు సార్? ఈ ఇష్యూలో ఇన్ని రోజుల పాటు ఎందుకు ఇంత డిలే?
నేను మళ్ళీ 5 సార్లు అది same thing I have told you, so please don't ask the same question and again again.
Sir, counting సమయం కూడా దగ్గర పడుతుంది కదా, మరి ఆ రోజు దాని తర్వాత కూడా మళ్ళీ అల్లర్లు జరిగేటటువంటి అవకాశం లేకపోలేదు, దానిపైన ఏంటి?
నో, ఇప్పుడు మీరు చూస్తున్నారు, now our arrangement మళ్ళీ స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి 20 కంపెనీలు Government of India Home Ministry నుంచి 20 కంపెనీలు అలాట్ చేశారు. ఎక్కడెక్కడ అలర్ట్ జరగచ్చు మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, 360 ప్లేసెస్లో అదే ఐడెంటిఫై చేశారు. పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టేశారు. తర్వాత డ్రిల్స్, ఇప్పుడు డ్రిల్స్ కూడా నడిపిస్తున్నారు, ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నారు. సో పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి.
సార్, ఇతను
సార్, అంటే ఒక పబ్లిక్
కోసం సార్ ఒకటి ఆల్రెడీ అంటే మీరు ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు ఈ ఘటన నేపథ్యంలో ఇంకొకసారి డౌట్స్ ఏమొస్తున్నాయంటే మళ్ళీ ఏదన్నా రీపోల్కి అవకాశం ఉంటుందా, ఆ రకమైన సజెషన్స్ ఏమన్నా క్షేత్రస్థాయి నుంచి వచ్చాయా అనేది కొంత డౌట్లు వస్తున్నాయి సార్. అది కూడా క్లారిఫై చేస్తాను.
అంటే రీపోల్ ఏమైనా చేయాలంటే అక్కడ సంథింగ్ should happen that అక్కడ nobody is able to vote. ఇక్కడ ఏం జరిగింది అంటే, కొన్ని మిగతా చోట్ల కూడా ఏం జరిగింది అంటే, బ్యాలెట్ యూనిట్ లేదా కంట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్ని డ్యామేజ్ చేశారు. డ్యామేజ్ చేసిన తర్వాత ఓట్ ఎక్కడ ఉంటాయి? ఓట్ కంట్రోల్ యూనిట్లో ఉంటాయి. కంట్రోల్ యూనిట్లో చిప్ ఉంటుంది. ఆ చిప్లో ఓట్ సెక్యూర్ ఉంటే మనము పోలింగ్ కంటిన్యూ చేస్తాము. ఆ చిప్ ఏమైనా డిస్ట్రాయ్ అయితే, అంటే ఆ రోజు ఆ టైం వరకు 200 మంది ఓట్ వేశారు, వాళ్ళ నంబర్ అక్కడ ఉన్నది అంటే we will continue. వాళ్ళ ఆ డేటా పోయింది, then రీపోల్కి వెళ్ళాలి. ఇక్కడ అన్ని చోట్ల కలెక్టర్ సర్టిఫై చేశారు, బెల్ ఇంజనీర్ వెళ్ళి చూశారు, సర్టిఫికేట్ ఇచ్చారు. అంటే ఆ టైం వరకు వచ్చిన ఓట్ అన్నీ భద్రంగా ఉన్నాయి. అండ్ then దీని తర్వాత half an hour 1 hour gap వచ్చింది. వచ్చిన తర్వాత కొత్త మషిన్ పెట్టేసి ఆ మషిన్లో కొత్త ఓట్ నమోదు చేయడం జరిగింది. That is also secure. మనం ఆల్రెడీ పెట్టేశాము, మన స్ట్రాంగ్ రూమ్లో కౌంటింగ్ జరుగుతుంది.
సార్, పిన్నెల్లి ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయడము, అక్కడ ఉన్నటువంటి మహిళలను అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఉపయోగించడం, ఆ సెక్షన్లు కూడా పెట్టారా? పెట్టకుంటే ఏమైనా అది రికమెండ్ చేస్తారా?
నో, that anyway police ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ ఎక్కడ యాడ్ చేయాలో ఎక్కడ చేయాలో they will do it. But anyway I have told you already the process has begun. Already 2 రోజుల ముందే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్యూజ్ కూడా కింద కూడా గుర్తించారు. సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే, ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి. తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అంటే ఇట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో that police has been instructed to be told, and in that direction only there were.
Sir, ఈ 8 కేసెస్లో ఫుటేజ్ ఏమైనా రిలీజ్ చేసే అవకాశం ఉందా సార్? అంటే for transparency.
No footage we అది these are the elements of investigation. Investigation చేసినప్పుడు those evidences which are there, which are not released unless until charge sheet is filed. Charge sheet file చేసినప్పుడు everything becomes open. So కాబట్టి be rest assured, just I want to convey through you to everybody that all the evidences we have against the people we have already given to police. Investigation is going on. Police is also under sit. చాలా సీరియస్గా పని చేస్తున్నారు. ఎవరికి వదలడానికి ప్రసక్తి లేదు.